హాయ్ హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇవాళ ఫ్రైడే కదండి. నేనైతే ఇంట్లో ఐశ్వర్య దీపం పెట్టాను, ఉప్పు దీపము. ఈ ఐశ్వర్య దీపం పెట్టడం అనేది చాలా చాలా మంచిదండి. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏమైనా ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయి. మనస్ఫూర్తిగా అయితే ప్రతి శుక్రవారం సాయంత్రము 5:30 నుంచి 6:30 మధ్యలో అయితే దీపాన్ని పెట్టాలి. చాలా చాలా మంచి జరుగుతుంది. నేను ఎలా పెట్టానో చూడండి. ఇలా అయితే ఉప్పు దీపాన్ని పెట్టుకోవాలి. ఫస్ట్ కింద ఒక రాగి ప్లేట్ పెట్టుకొని దానిపైన ఒక మట్టి ప్రమిద పెట్టుకొని దాంట్లో 3 పిడికిళ్ళు ఉప్పు కానీ 5 పిడికిళ్ళు ఉప్పు కానీ మీ ప్రమిద సైజుని బట్టి మీరు వేసుకోండి. దానిపైన ఒక ప్రమిదను పెట్టి అందులో కొంచెము అక్షింతలు, పసుపు, కుంకుమ, ఒక 2 రూపీస్ కాయిన్ వేయండి. దానిపైన ప్రమిద పెట్టుకొని ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ స్వచ్ఛమైన నువ్వుల నూనెతో కానీ దీపం పెట్టుకోవాలి. అన్నిటికీ పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. ఇలా పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా పెట్టి చూడండి. మీ ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. నేనైతే ప్రతి శుక్రవారం పెడతానండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. బాయ్.